Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే make sure to subscribe to our channel. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఫర్దర్గా నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు అందుతాయి. వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా యాజ్ యూజువల్ డైలీ లానే రూమ్స్ అయితే క్లీన్ చేసుకున్నా. అండ్ అలాగే బయట కూడా ముగ్గు అయితే చక్కగా పెట్టేసుకున్నా. ఎందుకో మా ఇంటి ముందు నేను ముగ్గు పెట్టుకుంటేనే నచ్చుతుంది, ఎందుకో తెలియదండి. అలా అని వేరే వాళ్ళు మంచి పెట్టరని ఏం కాదు, కాకపోతే నాకు అదొక సాటిస్ఫాక్షన్ అంతే. స్టెప్స్ అయితే మాప్ పెట్టుకోవాలి ఈరోజు. ఇంకా అక్కడి వరకు అయితే వెళ్ళలేదండి, పని ఇంకా చాలా ఉంది ఇంట్లో. ఇవి వచ్చేసి మా ఓనర్ ఆంటీ వాళ్ళే అనమాట. టమాటోస్ని కట్ చేసి ఇలా ఎండలో అయితే పెట్టారు. ఇవి మిక్సీ పట్టి కర్రీలో వేసుకుంటారంట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఇంకా అలా ఎండలో అయితే పెట్టాను. ఇంక ఈరోజు అయితే వంట పని వచ్చేసి రెండు కర్రీస్ అయితే వండుతున్నాను. అంటే ఒకటి వచ్చేసి బీరకాయ అండ్ ఇంకోటి టమాటో చట్నీ అనమాట. ఎందుకో తెలీదు నాకైతే ఈరోజు టమాటా చట్నీ తినాలనిపించింది. యాక్చువల్గా నైటే అనిపించింది, కాకపోతే ఇంకా నైట్కి ఎందుకులే కర్రీ ఎలాగో ఉంది కదా రేపు మార్నింగ్ చేద్దాము అని చెప్పి అయితే ఆగాను. ఇంక ఈరోజు అయితే లంచ్లోకి బీరకాయ కర్రీ అలానే టమాటో చట్నీ అయితే చేస్తున్నాను. నాకు టమాటో చట్నీ అంటే చాలా అంటే చాలా ఇష్టము. రైస్తో కానీ టిఫిన్స్తో కానీ చాలా బాగుంటుంది కదా టమాటో చట్నీ. ఇంక ఇక్కడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా కట్ చేసి పెట్టుకుంటున్నా అనమాట కర్రీలోకి. కర్రీ అయితే నేను చాలా సింపుల్గా చేసేస్తానండి. ఎందుకు అంటే ఆల్రెడీ టమాటో చట్నీ కూడా చేస్తున్నాను కాబట్టి కర్రీలో పెసరపప్పు కూడా ఏం వేయట్లేదు. ఎందుకు అంటే తక్కువ క్వాంటిటీ అయినా పర్లేదు, చట్నీ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇక్కడైతే కట్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ కడాయి పైన కూర పొయ్యి మీద వేసేసి టమాటోస్ కట్ చేసుకుందాం, ఎలాగో స్టవ్ కూడా ఖాళీ లేదు కదా అని చెప్పి ఫస్ట్ అయితే ఇంకా కర్రీ పొయ్యి పైన అయితే వేస్తూ ఉన్నానన్నమాట. నాకెందుకో వీడియోస్ అంటే చాలా ఇంట్రెస్ట్ పెరిగిపోయిందండి. నాకేదన్నా ఒక గోల్ ఉందా అంటే అది నా యూట్యూబే అని చెప్పొచ్చు. యూట్యూబ్లో ఎంత త్వరగా సక్సెస్ అయితే నేను నా గోల్ని అంత రీచ్ అయ్యాను అని అయితే నమ్ముతా అనమాట. అసలు స్టార్టింగ్లో నాకు ఎడిటింగ్ గురించి కూడా తెలీదు, మీరు నమ్ముతారా? అయితే నేను ఛానల్ ఫస్ట్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు నేను మా తమ్ముడిని అడిగాను అనమాట. ఎందుకు అంటే తను ఎడిటింగ్ చేస్తాడు. సో నేను వీడియోస్ రికార్డ్ చేసి పంపిస్తా, నాకు ఎడిటింగ్ చేసి పంపిస్తావా అని వాడిని అడిగినా సరే అని అయితే చెప్పిండు. బట్ ఇదంతా వర్కౌట్ అవ్వదులే అనుకున్నా. ఎందుకు అంటే ఒక పని మన చేతుల్లో ఉందంటే అది అట్ ఏ టైం మనం చేసుకుంటాము. బట్ మన పనిని ఒకరికి అప్పగిస్తున్నాము అంటే వాళ్ళు ఎంత మన రిలేటివ్స్ అయినా మన హస్బెండే అయినా కూడా వాళ్ళకి టైం కుదరకపోవచ్చు కదా. సో అలా అప్పుడు నేను రియలైజ్ అయ్యానన్నమాట, ఎందుకు నాకు చెయ్యాలి అన్న హోప్ వచ్చినప్పుడు నేర్చుకోవాలి అన్న ఆలోచన ఎందుకు రాకూడదు, నేను ఎందుకు నేర్చుకోవద్దు, నేనే ఎందుకు ఎడిట్ చేయొద్దు అని నన్ను నేను క్వశ్చన్ చేసుకున్నాను. మొదలండి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఇంకా నేను యూట్యూబ్లో ప్రతి ఒక్క టెక్ ఛానల్ వాళ్ళని చూస్తూ ఉంటాను. అండ్ లైక్ నా ఫస్ట్ పేమెంట్ అని, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా చూడాల్సిన వీడియో ఇది అని, నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయొద్దని, ఇలాంటి తమ్నైల్స్ వస్తాయి కదా, వీటిని మాత్రం నేను మర్చిపోకుండా చూస్తాను. ఇన్ కేస్ నాకు టైం లేదు అనుకోండి, వీడియో చూడకపోయినా కనీసం ఆడియో అయినా వింటూ పనిచేసుకుంటానన్నమాట. అలా ఏదైనా ఒకటి మనం ఖచ్చితంగా సాధించాలి అనుకుంటే టైం లేకపోయినా టైం కుదిరించుకొని మరీ చేయొచ్చు అనేది నా ఒపీనియన్. సో ఇంకా మీలో ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే హోప్ you guys ఖచ్చితంగా స్టార్ట్ చేయొచ్చు అండ్ ఖచ్చితంగా సక్సెస్ కూడా వస్తుంది. కాకపోతే ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ ప్లాట్ఫామ్లో. లిటరల్లీ మీరు నమ్ముతారా, నాకు స్టార్టింగ్లో ఓపికే లేదండి. ఒక్క నెల రోజులు పెట్టినో లేదో, అది కూడా ఒక వారం గ్యాప్ ఇచ్చి, టూ డేస్ గ్యాప్ ఇచ్చి, త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి ఈ విధంగా వీడియోస్ పోస్ట్ చేసిన. బట్ నెలకో రెండు నెలలకో నేను మా హస్బెండ్తో చెప్పింది ఏంటి అంటే, అమ్మో ఇది ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు అవ్వాలి, ఎప్పుడు రీచ్ వస్తుంది, నా వల్ల కాదు, ఇంకా మిన్నును చూస్తూ నేను ఈ ఏమంటారు ఈ ప్లాట్ఫామ్లో వర్క్ చేయలేను, వద్దు మానేస్తాను అని చెప్పాను. కానీ తర్వాత మళ్ళీ నేనే రియలైజ్ అయ్యానన్నమాట, ప్రతి ఒక్కరు వాళ్ళకి పనిలేక ఏం చెప్పరు కదండి. Patience is the most important most important in YouTube platform అని. సో ఇవన్నీ విన్న తర్వాతకి సరే అంతగా చెప్తున్నారు కదా, నాకంటూ ఒక టార్గెట్ పెట్టుకుంటాను, ఆ టార్గెట్ వరకు నేను రీచ్ అయ్యానా సరే ఓకే కంటిన్యూ చేద్దాం, లేదు అంటే స్కిప్ చేద్దాం. బట్ ఆ టార్గెట్లో కూడా ఖచ్చితంగా పర్ డే ఒక త్రీ వీడియోస్, అంటే ఒక long video, two short videos ఖచ్చితంగా యూట్యూబ్లో పడాల్సిందే అని చెప్పి నాకు నేను ఒక క్వశ్చన్ ఏమంటారు లైక్ ఒక టైం టేబుల్ అనేది ఫిక్స్ చేసి పెట్టుకున్నాను. సో now ఇప్పటికి అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసింది ఆల్మోస్ట్ ఆగస్ట్ అనుకుంటండి, దగ్గర దగ్గర six months seven months eight months అలా అయిపోయింది. బట్ నేను అప్పటి నుంచి ఏం కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయలేదు, అంటే కంటిన్యూగా పోస్ట్ చేయడం అనమాట. సో ఇప్పుడు అంటే ఒక ఆల్మోస్ట్ ఫెబ్ మార్చ్ స్టార్టింగే అనుకుంటా, ఈ మంత్ నుంచి అంటే ఫిబ్రవరి లాస్ట్ వీక్ నుంచి మాత్రమే నేను ప్రతిరోజు వీడియో పెట్టడానికి ట్రై చేస్తున్నాను, పెడుతున్నాను. అండ్ అలాగే టైమింగ్ మెయింటైన్ చేస్తున్నాను, ఆ టైంకి నా వీడియోస్ అనేది పబ్లిష్ చేస్తున్నాను. సో ఇలా చేస్తున్న దాంట్లో నేను అబ్జర్వ్ చేసింది అయితే the results is the best అని చెప్తాను. ఇలా చేస్తున్నప్పటి నుంచి నాకు నా ఛానల్ గ్రోత్ అనేది నాకు తెలుస్తుంది. సో ఎంత కష్టమైనా ఎంత వర్క్ ఉన్నా సరే ఈ టైంని ఈ టైంకే పెట్టేయాలి అని నేను ఫిక్స్ అయిపోయినా. అంటే ఈ టైం ఈ పనికి మాత్రమే, సిక్స్ ఓ క్లాక్కి ఖచ్చితంగా లాంగ్ వీడియో పెట్టాలి, నేను పెడుతున్నాను. సో అలా టైంని మేనేజ్ చేస్తూ అయితే చేసుకుంటున్నాను. సో అందరూ చెప్పినప్పుడు నేను అంత పట్టించుకోలే.
ఏం కాదులే ఏ టైంలో పెట్టినా చూస్తారు అనుకున్నాం. బట్ యాజ్ ఏ ఒక ఆడియన్గా మనమే ఒక ఆడియన్ అనుకోండి. ఇప్పుడు నేను చూడండి మార్నింగ్ ఫోన్ ముట్టను. మా హస్బెండ్ ఆఫీస్ వెళ్ళే వెళ్ళే టైం ట్వెల్వ్ థర్టీ వన్, ఆ టైంలో ఫోన్ ముట్టను. బాబుకు తినిపించేసిన తర్వాతకి నా పని అయిపోయేది త్రీ ఓ క్లాక్, త్రీ ఓ క్లాక్కి ఫోన్ ముడతాను. సో అలా కొందరికి హస్బెండ్ ఆఫీస్కి మార్నింగే వెళ్ళిపోతారు కదా, సో వాళ్ళ పని అంతా అయిపోయాక మధ్యాహ్నం వన్కి, టెన్కి, లెవెన్కి, ట్వెల్వ్కి ఖాళీ ఉంటారు. సో ఈ విధంగా మనం క్యాల్కులేట్ చేసుకొని వీడియో షెడ్యూల్ చేయడమే తప్ప మనకంటూ ఎవరు ఈ టైంకి పెట్టండి వీడియో అని అయితే ఎక్కడ చెప్పరండి. ఏ టెక్ ఛానల్స్లో కూడా చెప్పరు. మనకొచ్చే వ్యూస్, మనకొచ్చే సబ్స్క్రైబర్స్ని బట్టి మనం టైమింగ్ అనేది సెట్ చేసుకొని ఆ లైన్లో మనం వెళ్ళిపోవడమే అంతే అన్నమాట. సో అది ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే నేను చేయగలను, నేను ఈ టైంకి షెడ్యూల్ చేయగలను, ఎన్ని పనులున్నా ఇది మానను అనుకున్న వాళ్ళు మాత్రమే స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఏదో నేను అందరికీ చెప్పేంత పెద్దదాన్ని కాదు, కాకపోతే నాకు తెలిసింది మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఎప్పుడైనా సరే మనకు ఒక ఒక దాని గురించి తెలిసింది అంటే అది చెప్పడం వల్ల ఒక్కరికైనా యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నా. చెప్పలేము ఈ వీడియో ఒక్కరికైనా యూజ్ అవ్వచ్చు కదా, ఎవరైనా పెట్టాలి అనుకునే వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఒక రోల్ మోడల్గా అనిపిస్తుంది, అరే తిను చేసింది నేను ఎందుకు చేయలేను, ఇలా ఒక ఏమంటారు ఒక దేంతో అయినా అండి చేస్తారు అనేసి నేను నమ్మి ఈ విధంగా అయితే చెప్తున్నాను. ఇంతకు మంచిగా చెప్పే ఛానల్స్ ఉన్నాయి, టెక్ ఛానల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎందులో చూసినా మీకైతే క్లారిటీ వస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము నెక్స్ట్ ఏమంటారు టమాటో చట్నీ అయితే చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఈ పని చేస్తూనే బ్యాక్గ్రౌండ్లో నేను చాలా పని చేసుకున్నానండి. కాకపోతే ప్రతి ఒక్కటి వీడియో తీయడం అయితే నాకు కుదరదు. సో నాకున్న టైంకి నాకు కుదిరిన కాడికైతే నేను ఇలా ప్లాన్ చేసుకొని వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. సో ఈరోజు ఏమైంది అంటే యాక్చువల్గా నేను ఎయిట్కేమో లేచాను అనుకుంటా, ఎయిట్ ఎయిట్కే లేచాను, లేట్ అయిపోయింది. ఇంకా లేచినాక పని ఆల్రెడీ ఒకటింకొకటి చేస్తూనే ఉన్నా కానీ ఎక్కడ పని తరగదే. ఎందుకంటే మా హస్బెండ్ పాలకి వెళ్ళేసి వచ్చిన తర్వాత చెప్పిండు, ఈరోజు నాకు డ్యూటీ తొందరగా వెళ్ళాలి, ట్వెల్వ్ ఓ క్లాక్కే బయలుదేరాలి నేను అని చెప్పేసి. అదేదో నాకు ఫస్టే చెప్తే నేను ఇంకా తొందరగా లేచి వర్క్ చేసుకుంటా కదా. ఇంకా అప్పటికైనా సర్లే ఏం ప్రాబ్లం లేదు, నీకు లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తాను, నువ్వు వెళ్ళిపోవచ్చు, నేను పనులు చేసుకుంటా అని చెప్పి తను ట్వెల్వ్ కల్లా తను వెళ్ళిపోయారు ఇంట్లో నుంచి. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాతకి ఈ వీడియో ఇంతే తీసాను వంట వరకు. బట్ మా హస్బెండ్ వెళ్ళిపోయినాక మా బాబుని పడుకోబెట్టేసి స్టెప్స్ మాప్ అప్పటి వరకు పెట్టలేదండి, జస్ట్ ఊడ్చి పెట్టుకున్నాను. ఇంకా తను వెళ్ళినాక బాబుని పడుకోబెట్టి స్టెప్స్ అన్నీ మాప్ పెట్టేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ అప్పటికి లేస్తున్నాడు అనమాట. మళ్ళీ వాడిని జోకొట్టి వెళ్ళి బట్టలు ఉతుక్కున్నా అయినా ఉతకనిస్తాడా, మధ్యలో లేచిండు. ఇక వాడిని ఆడేస్తూ మేనేజ్ చేసుకుంటూనే బట్టలు అయితే ఉతుక్కున్నా అనమాట. సో అట్లుంటుంది. ఏదైనా సరే మనం ఈ టైంకి వెళ్ళాలని నాకు ముందే చెప్తే దాన్ని బట్టి నేను ప్లాన్ చేసుకుంటా కదా. సో తనకు కూడా తెలీదు, ఎందుకు అంటే నిన్న నైట్ తను తను చాలా టయర్డ్ అయ్యి వచ్చారనమాట, వాళ్ళ ఆఫీస్లో ఈవెంట్స్ అవి ఉండడం వల్ల. సో అందుకని చెప్పి ఇంకా తను మర్చిపోయాడేమో. అంతకన్నా ముందే నేను మొబైల్లో అయితే చూశాను, అంటే రోటా వేస్తారు కదా, సో అందులో చూసాను అనమాట. అప్పటికే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ ఉంది. బట్ ఒక్కొక్కసారి ఏంటి అంటే మనకి ఇలా ఉన్న తను వెళ్ళడం వన్కే వెళ్తారనమాట. సో అందుకని చెప్పి అలా అనుకున్నా, వెళ్ళేది ఉంటే చెప్తాడు కదా అని చెప్పి. ఇంకా బయట స్టెప్స్ ఊడ్చేసి వచ్చి ఇంకా తను తింటా అంటే తొందరగా మిక్సీ చేసేసి ఇక్కడ చట్నీ అయితే పోపేస్తున్నా అనమాట. ఇలాంటి పోపులు వేసినప్పుడు నేను ఎక్కడో దూరం నించొని కలుపుతా, ఇప్పుడు కూడా అట్లనే చేస్తున్నా. మా హస్బెండ్ అదే అంటుండు, చిత్తుతుందని భయమా దేనికి భయం అంత దూరం పోతున్నావు అని చెప్పేసి అని. నాకు ఫుల్ భయం అండి, అందుకనే చాలా దూరంగా ఉండే చేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే చట్నీ కూడా పోపేసేసిన, చట్నీ అయితే చాలా బాగా వచ్చింది అండ్ కర్రీ కూడా బాగా వచ్చింది. ఈరోజు తొందరగా చేసినా పర్లేదు, టేస్టీగా వచ్చాయి కర్రీస్. ఒక్కో రోజు ఇట్లా అవుతుంది, ఒక్కో రోజు ఎంత ప్రశాంతంగా చేసినా చండాలంగా వస్తుంది, ఎందుకో ఏమో తెలియదు. అట్లా వచ్చిన రోజు చాలా చిరాకుగా అనిపిస్తుంది, ఇట్లా వచ్చిన రోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే మన టేస్టీ టేస్టీ టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం పల్లీల పొడి కూడా వేసి మిక్సీ పట్టానమాట. సో ఈ వీడియో అయితే ఇంతే అండి, టెన్ మినిట్సే చాలా షార్ట్ వీడియో పెట్టాను. ఎండింగ్ వరకు చూసిన మీ అందరికీ హార్ట్ఫుల్గా thanks. And అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Until then stay tune to our channel and అలాగే సబ్స్క్రైబ్ టు my channel, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye bye, love you guys.